మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపటి ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంత్ వెనక నుండి ఆ మదపటి ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్టు 2లో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి
ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి
ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
మిగతా అన్ని కూడా లైన్అప్ చేయండి.
మిగతా అన్ని కూడా లైన్అప్ చేయండి.
దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
జయ సార్.
సార్.
కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి.
కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి.
మంత్రివర్యుని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాం.
మంత్రివర్యుని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాము.
సో దయచేసి కెమెరా వాళ్ళు జనాలకు దూరంగా ఉండండి ప్లీజ్.
సో దయచేసి కెమెరా వాళ్ళు జనాలు కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్.
వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
మంత్రివర్యుల్ని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపడుతున్నాయి.
మంత్రివర్యుల్ని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపడుతున్నాయి.
కృష్ణ అని పిలిస్తే చాలు దగ్గరకు వచ్చి
కృష్ణాన్ని పిలిస్తే దాని దగ్గరకు వచ్చి
కావటి కావటి వారు అక్కడ ఉంచి
కాబట్టి వాళ్ళు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి
ఏనుగులన్నీ వరుస క్రమంలో దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఏనుగులు అన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు. మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. 25 సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగని అంటాం మనం. ఒక రోజుకి సుమారు 200 నుంచి 300 కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. 200 పైన లీటర్ల వాటరు తాగుతుంది. ఇది కుంకి ఆపరేషన్లో పాల్గొనేటప్పుడు మన ఏనుగులకు కూడా కొద్దిగా దెబ్బలు తగులుతూ ఉంటుంది. దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది ఇవి. తర్వాత మనకు భూమిపై నివసించే అతిపెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది. ఇప్పుడు మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడు చేసి చూపిస్తుంది. ఆనందంతో అవి గింకరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి. ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు, చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో. కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది. చాలా విన్యాసాలు వీటికి వచ్చు. Thank you Krishna and Abhimanyu. ఇప్పుడు అడవిలో మన ఐదవ ఏనుగు అభిమన్యు. ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. మన అభిమన్యు కృష్ణ ఏనుగును కలిసి మన ముసలిమడుగు ముద్దు బిడ్డలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి 200 నుంచి 300 కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా దేవా, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్గా ఉండాలనే కోరిక దీనిలో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్. దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్.